హాయ్ అండి. ఇవి సెగ్గడ్డలకండి ఓ టిప్పు చెప్తానండి. అది చిన్నప్పుడు మా నాన్న అదే చేస్తుండే మాకు. చిన్నప్పుడు మాకు బాగా, మాకు నా చెల్లెలకి బాగా అయ్యేటి సెగ్గడ్డలు. అయితే అది పెడితే బాగా తగ్గిపోయిందండి అప్పటిది. ఇప్పుడు అదేంది గిదేనా మాకు తెలియదా అనుకోవద్దు. అవి అయితే చాలా తగ్గిపోతాయి. సెగ్గడ్డలు ఉంటే బాగా తగ్గుతాయి. అదేంటంటారా, ఈ సెగ్గడ్డలకండి మన వేపాకు లేత లేత చిగుర్లు తీసుకోవాలండి. వేపాకు ఆ లేత చిగుర్లలో కొంచెం వేసేనంత కల్లుప్పు పసుపు వేసి మెత్తగా రంగడిచ్చి నూరి ఒక బండ మీద ఆ పేస్ట్ బాగా చుట్టూ గడ్డ చుట్టూ పెట్టాలండి. మధ్యలో ఇట్లా ఉంటుంది కదా మన దానికి గడ్డకు ముక్కులాగా, దాన్ని వదిలేసి చుట్టూ పెట్టేసి దాని మీద ఒక కాగితం వేసేసేయాలి. కాగితానికి కూడా రంధ్రం పెట్టి వేసేయాలి నైట్లో. తెల్లారిసరికి మొత్తం లాగేసి చీము రక్తం అంతా బయటకు వస్తుందండి. అదొకటిను సేమ్ ఇట్లాగే అన్నం కూడా వేడి వేడి అన్నంలో ఉప్పు పసుపు వేసి అది కూడా మెత్తగా నూరి అది కూడా సేమ్ అట్లే పెట్టేసి దానికి ఒక చిన్న కవర్కు హోల్ కొట్టేసి, పేపర్ అండి, పేపర్కి హోల్ కొట్టేసి అది కూడా వేయాలి. ఆ దానికి కూడా అట్లనే వేస్తే ఈ అన్నము పసుపు కూడా వేడివేడిగా దీనికి కూడా తొందరగా పగిలిపోతుంది గడ్డలు ఎక్కడన్నా ఉంటే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, ఉల్లిగడ్డను బాగా పొయ్యిలో కాల్చాలంటే పొయ్యిలు లేవు ఇప్పుడు, కానీ ఇంకా దాన్ని స్టవ్ మీద బాగా కాల్చేసి వేడివేడి పొరలు ఉంటాయి కదా, ఆ పొరలన్నీ తీసేసి అవి అట్లనే గడ్డ మీద పెట్టేసి గుడ్డ కట్టేసేయాలండి. కట్టేస్తే అది కూడా మొత్తం నైట్ వరకు చీము రక్తం అనేది ఉంటే మొత్తం లాగేస్తుంది. ఇది కంపల్సరీ టిప్ ఎవరికన్నా ఉంటే ఇవి పెట్టండి, కంపల్సరీ తగ్గుతాయండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా, నాకు చిన్నప్పుడు బాగా అయ్యేది, మా నాన్న అట్టే చేసేవాడు నాకు. తొందరగా అది అంటే కొంచెం ఇక బాగా రెడ్గా అవుతుంది అన్నప్పుడు అవి పెట్టేస్తే తగ్గిపోతుంది. ఇది మాత్రం బాగా పనిచేస్తుందండి. ఏదో చిన్న చితకయ్య అనేసి ఇది ఏమీ ఎఫెక్ట్ ఉండదు, ఇదేం సైడ్ ఎఫెక్ట్స్ కాదు, ఏమీ కావు ఇవి. వేపాకు దానికి ఏం ఎఫెక్ట్ కాదు, ఇది అన్నము దీనికి ఏం కాదు. ఉల్లిపాయ ఉడకబెట్టేసి అంటే కాల్చి దానికి ఏం ఎఫెక్ట్ ఉండదు. ఇవి ఏమీ ఎఫెక్ట్ అయ్యేటివి కావు. ఇవి పెట్టండి, మీకు తొందరగా అవి గడ్డలు ఉంటే తొందరగా తగ్గిపోతాయి. ఎలాంటి వేడిగడ్డలు అయినా సరే వేడిగడ్డలకు బాగా పనిచేస్తుందండి ఇవి. ఈ టిప్పు ఫాలో కండి.